ఏలూరు వైఎంహెచ్ఏ హాల్లో రెండు రోజుల పాటు నిర్వహించిన నాటకోత్సవాలు ముగిశాయి. రెండో రోజు ప్రదర్శించిన బంధం నాటికలో బంధంలో ఓ సన్నివేశంలో వృద్ధాప్యం మరో బాల్యం లాంటిదని, ఆ వయస్సులో భార్యాభర్తలు కలిసి నడవాలని చూపారు. ఒంగోలులోని కొప్పోలు పండు క్రియేషన్స్ వారు ప్రదర్శించిన నాటకమా నమస్తేలో లంచగొండి, తాగుబోతు, శ్రీలోలుడు అయిన మేనేజర్ కామరాజుతో తన పదోన్నతికి సంబంధించిన ఫైల్పై సంతకం పెట్టించేందుకు భాస్కరం చేసే ప్రయత్నంలో ఆయన మిత్రుడు శివ తన స్నేహితురాలతో కథ నడిపించిన తీరు నాటకాన్ని రక్తి కట్టించింది. గరికపాటి ఆర్ట్స్ థియేటర్ అధినేత గరికపాటి కాళిదాసు, సినీ నటులు ఉప్పులూరు సుబ్బరాయ శర్మ కళాకారులను సత్కరించారు. నటీనటులకు బహుమతులు అందజేశారు.
ఈరోజు వారి జన్మదినం. కాళిదాస్ గారు నూతన వస్త్రాలను వారికి కార్యక్రమాన్ని కొనసాగి
సార్ ముందుకు సరిగ్గా పెట్టు
శ్రీ ఉప్పులూరు సుబ్బరాయ శర్మ
సార్ దగ్గర
అభినందనలతో గరికపాటి కాళిదాసు, ఉప్పులూరు సుబ్బరాయ శర్మ సుబ్బరాయ శర్మ.
సార్ ఒకసారి
మహతి క్రియేషన్స్ సంస్థ హైదరాబాద్. ఆస్తి అందించారో మాకు తెలియదు కానీ ఆశయాన్ని మటుకు అందించారు. ఈ నాటకోత్సవాల విజయవంతానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీ గరికపాటి కాళిదాసు గారు కాళిదాసు గారు శ్రీ ఉప్పులూరు సుబ్బరాయ శర్మ గారు. సార్ ముందుకు బి రాజగోపాల్ గారు సీనియర్ కళాకారులు, శ్రీమతి సన్నిధానం రామలక్ష్మి గారు,
ఓకే సార్.
శ్రీ మహమ్మద్ ఖాజావలి గారు, ఆయన ఒక శక్తి.
ఒకసారి sir. Okay okay sir.
Shri Garikapati Kalidas గారు, శ్రీ ఉప్పులూరు సుబ్బరాయ శర్మ గారు.
సార్ ఒకసారి దగ్గర గారు సార్.
జరిగినటువంటి తప్పులు ఏమిటో సమీక్షించుకొని వాళ్ళు ఫైనల్స్కి వెళితే బహుమతులు పొందుతారనే సదుద్దేశంతో మొదలుపెట్టాం ఈ నాటకం. అది దీని బ్యాక్గ్రౌండ్.
మామూలుగా Garikapati arts theatre M S Reddy గారు వచ్చిన దగ్గర నుంచి నేనే సభాధ్యక్షుని కాకుండా ఇవాళ మహతీ క్రియేషన్స్ మేము కలిపి చేస్తున్న దాంట్లో ఇవాళ అతిరథ మహారథులు ముఖ్య అతిథిగా విచ్చేసిన భగవాన్ గారు, మనం కూడా చాలా కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ భీమవరం అని చెప్పగానే చైతన్య కళా భారతి.
మించి మంచి సంపాదించు మాన్యులార, వివిధ శాఖల యందు విలువలు వెలిగించు డంబైన హరి చందనంబులార, శ్రీమహిత హేలపురి నగర పుణ్యధాములార, ధర్మ మార్గ విస్తారులారా, కందుగల అక్షరంబుల విందుకొనుడు, స్వాగతాక్షర చందనం అందుకొనుడు. వేదిక మీద ఉన్న అశేఖ శ్రీముషి వైభవ సంపన్నులకు, వేదిక ముందున్న వివిధ శాఖలలో విలువలు వెలిగిస్తున్న హరిచందనంబులకు, హృదయ నందనంలో వినిపిస్తున్న మృదు పదాల పారిజాతాలతో నా ముందుగా నా అభివందన హరిచందనాలు సమర్పించుకుంటున్నాను.
ఇది నాటకం లేదు, తెలుగు నాటక రంగానికి ఒక వేదిక ఉండదు. ఎంత బాగా నాటకం వేయాలన్నా వేదిక అవసరం, అలాగే ప్రేక్షకులు అవసరం. ఈ రెండు సమకూరుస్తున్న ఈ హేలాపురి పట్టణంలో, హేలాపురి నగరం అయింది ఇప్పుడు, అప్పుడు పట్టణం అనుకోండి, హేలాపురి నగరంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా పాటుపడుతున్న గరికపాటి కాళిదాస్ గారు, ఐదు సంవత్సరాలుగా నేను కూడా ఒక భాగస్వామ్యం వహిస్తున్న మహతీ సంస్థ. తరువాత చాలా కాలం నుంచి భీమవరంలో చైతన్య కళాభారతి తరఫున సాహితీ, సాహిత్యం, నృత్య నాటక రంగాలకి ప్రాధాన్యత ఇస్తూ వారి సేవ చేస్తున్న రాయప్రోలు భగవాన్ గారు.
ఈ రెండు రోజులు నాటక ఉత్సవాలను నిర్వహించిన గరికపాటి ఆర్ట్ క్రియేషన్ వారికి, మహతీ క్రియేషన్ వారికి ముందుగా నా అభినందన. బాదాలు వెళుతుంటే ఎక్కడో ఒక చోట ఘంటసాల గారి వాయిస్ వినపడుతూనే ఉంటుంది. ఆయన కీర్తిశేషులు, బాలసుబ్రహ్మణ్యం గారి కీర్తిశేషులు. సినిమా రంగం ఉన్నంతకాలం బ్రతికే ఉండేవాళ్ళు అక్కే నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు గారు, సావిత్రి రంగారావు గారు మహానటులు. వీళ్ళందరూ కీర్తిని మిగిల్చుకుని వెళ్ళిపోయారు. మా తమ్ముడు, మా అన్న సుబ్రాయ శర్మ కూడా అలాంటి కీర్తిని శేషంగా మిగుల్చుకుని వెళ్ళిపోతాడని, అది పెరగాలని ఆశిస్తూ కీర్తిశేషులైన కళాకారులు అందరికీ ఈ రంగస్థలం నుంచి పాదాభివందనం చేస్తున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిదాత సుబ్బరాయ శర్మ గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసిన భగవాన్ గారికి, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందున్న ఈ కళాప్రియులకు, సుబ్బరాయ శర్మ గారి అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా సుబ్బరాయ శర్మ గారు ఇందాక ఒక మాట చెప్పారు, ఈ ఇక్కడ పోటీలు కానప్పటికీ కూడా ఈ ప్రదర్శనలు ఇస్తే వారిని వారు వారి యొక్క ప్రతిభను మెరుగుపరుచుకుని పోటీల్లో రాణిస్తారు కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నామని అది చాలా గొప్ప విషయం.
రామారావు అన్ని చోట్ల నేను నాటకాలు నిర్వహిస్తున్నాను, ఏలూరు నిర్వహిస్తే బాగుంటుంది, మీ సలహా ఏంటి అన్నారు. వెంటనే ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అక్కడ, నిర్వాహకులు కాదావలి గారు, ఆర్గనైజర్ మా కాళిదాస్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరితో మాట్లాడాను. Then అంటే అక్కడికక్కడే వాళ్ళిద్దరికి ఫోన్ చేసి డిసైడ్ చేశాము. ఇద్దరు మహామహులు కలిస్తే, ముగ్గురు మహామహులు కలిస్తే ఎంత కన్నుల పండుగగా ఉంటుందో నిన్న ఇవాళ నిర్ణయించాయి. అంచేత నాకంటే వయసులో ఆరు సంవత్సరాలు చిన్నవారు కాబట్టి long live with hale and healthy and with hopeful future Shri Sharma గారికి ఆశీస్సులు తెలుపుతూ ఎందరో మహానుభావులందరికీ ధన్యవాదాలు.
Angelic Trend, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell nine two nine two seven five two triple seven.